వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో, రాజ్యసభలో పాస్ అవ్వటం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి, బీజేపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయటం కూడా జరిగింది. ఈ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నిన్న మీటింగ్ పెట్టి, లేదు లేదు, పార్లమెంట్లో వాళ్ళు వ్యతిరేకంగా వేశారు కానీ రాజ్యసభలో వాళ్ళు అనుకూలంగా వేశారని చెప్పారు. ఇది పచ్చి అబద్ధం. ఇప్పుడు ఇంతకుముందు కాలంలో అయితే, ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, మీరు చెప్పేదన్నిటి కూడా నమ్మేటోళ్ళు. ఇప్పుడు ఆన్ the record అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు ఏం మాట్లాడారు, వ్యతిరేకంగా వేస్తున్నాం అని చెప్పారు, వేయటం కూడా జరిగింది. ఆన్ the record ఉన్నప్పుడు మీరు మళ్ళీ వచ్చి మీడియా ముందుకు వచ్చి అలా చెప్పడం చాలా బాధాకరమైన విషయం ఒకటి. రెండో విషయం, వక్ఫ్ బిల్లు సవరణలో ఏముంది, సవరణలు ఏంటి, ఆ విషయాలన్నిటి కూడా చాలా నేను లోతుగా పోవట్లే, చాలా తక్కువ కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ పాయింట్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వక్ఫ్ బిల్లుకి వ్యతిరేకంగా కొట్టేశారు, చంద్రబాబు నాయుడు గారు అనుకూలంగా వేశారు. ఇది ముస్లిం సోదరులో ఒక విధంగా వ్యతిరేకత టీడీపీ మీద, కూటమి మీద రావడం కూడా జరిగింది. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు భయపడతారు బీజేపీకి ఆయన కేసుల విషయంలో అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు Jaganmohan Reddy from the beginning నుంచి చూడ మనం ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి హిస్టరీ కానీ చూసినట్లయితే, ఫ్రమ్ the beginning ఆయన పార్టీ పెట్ట ముందు నుంచి కూడా సరే ఆయన భయపడే స్వభావం అయింది కాదు. ఆ రోజు సోనియా గాంధీని ఎదిరించారు. తర్వాత కూడా నరేంద్ర మోడీ గారి పైన కూడా ప్రత్యేక హోదా విషయంలో అవిశ్వాసం పెట్టడం కూడా జరిగింది. తర్వాత ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వైజాగ్లో మీటింగ్లోనూ ప్రత్యేక హోదా సార్ మా హక్కు అనే మీటింగ్లో కూడా అడగడం జరిగింది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి అట్లనేసి బీజేపీని టోటల్గా ఆయన వ్యతిరేకించట్లే, ఆయన ప్రత్యర్థి అనుకోవడం కూడా అనుకోవట్లే బీజేపీని. ఆయన పద్ధతులు స్టేట్ వైజే చూస్తున్నారు ఆయన. సో బిల్లుకి వ్యతిరేకంగా అయితే ఓటేశారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి భయపడే స్వభావం వ్యక్తి కాదనేసి మళ్ళీ ఇంకొకసారి కూడా ప్రూవ్ అయ్యింది.